ఆడే ఉండొచ్చు.
దాంట్లో ఎక్కుదాం.
జారుతాం జారుతాం. హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి పెనుగొండ కుంభకర్ణుడు ఇది చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదండి ఫ్రెండ్స్. పిల్లలు ఆడుకోవడానికి కానీ పార్కు. ఇదో మా వాడైతే చూడండి, ఇక్కడైతే సిఫారీ గుర్రం పైన ఇద్దరు పిల్లల్ని ఎక్కిస్తున్నారనమాట. దానికి కూడా అమౌంట్ కట్టాలి. ఇక్కడ ప్రతి ఒక్కటి పిల్లల్ని ఆడుకునే వస్తువులకైతే అమౌంట్ కట్టే పిల్లలు ఆడుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగుంది పిల్లలు ఎంజాయ్ చేయడానికి. పెనుగొండ కుంభకర్ణుడు విగ్రహంగా మా పిల్లలు చింత చేస్తున్నాడు మా వాడైతే. చూడండి ఫ్రెండ్స్, ఇదో గుర్రం పైన సారీ ఎక్కించారు చూడండి. ఒంటె సారీ ఒంటి పైన ఎక్కించినారు చూడండి పిల్లల్ని. అలా ఒక రౌండ్ వేసి వచ్చారనమాట పిల్లలు, దింపేస్తున్నారనమాట. ఎంతో అమౌంట్ ఇస్తున్నారు. చూడండి ఫ్రెండ్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మా వాళ్ళంతా కూర్చున్నారు.